నోలు కట్టిన దేవుడి వార్తికం అని ఈరోజు మనం మిన్న దేవుని వాక్ మాటలను బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను మనం మిగవం ఉన్నత ఒకటి నేను ఈ వాక్యాలు నన్ను ఎంతగానో నన్ను ఎంతగానో తాకినాయి ఒప్పింపజేసినాయి మలిగియలను పార్తూ మలికి మలాఖీ గ్రంథంలో మనం చూసాము మలాకి

ஒரு விழு உண்டு அது எந்நி கேரட்ஸ் அன்னையதானு பற்றி தான் விழு உண்டு இப்போது வந்து அவங்க மண்ணிலேருந்து ஒரு எடுக்கிறாங்க எடுத்து அதில் பார்த்தீங்கன்னா எத்தனையோ வந்து அதில் டஸ்ட் எல்லாம் ஒட்டியிருக்கும் அது எடுத்து வந்து ஒரு ஒரு கிலோ ஒரு அந்த தனிம அந்த தனிமங்கள்னு சொல்லுவாங்க எடுத்து அவங்க அந்த பட்டரை கொண்டு போகிறாங்க அதை வந்து அக்கினியில் போட்டு உருக்கி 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 அதோடைய சைஸ் பார்த்தீங்கன்னா அப்படியே ஸ்மால் சைஸாக வந்து இருக்கும் அது ஆரம்பமில் நகை அனைதி பங்காரம் அனைத்து சலா పెద్దగా కనిపిస్తుంది ఏదైతే ఎప్పుడైతే అది అగ్నిలో వేయబడుతూ ఉందో అది శుద్ధి చేయబడుతుందో చివరికి వచ్చేసరికి చాలా చిన్నగా మారిపోతుంది ఫస్ట్ పోస్ట్ వెళ్ళిపోయి వాళ్ళు మొదటిగా అది పెద్దగా ఉన్నప్పుడు దాన్ని అగ్నిలో వేస్తారు అందులో ఉన్న అందులో ఉన్న కలుషితమైనవన్నీ కూడా కాలిపోతాయి మరలా అది చిన్నగా అవుతుంది మరలా దాన్ని అగ్నిలో వేస్తారు నైన్ హండ్రెడ్ సమ్మా

அந்த மாதிரி நானும்லாம் அது தயாராக அப்படிப்பட்ட ஒரு நகையை தான் வாங்குறதுக்கு ஒருத்த விருப்பப்படுவாங்க அதுவாண்டி பங்காரானே கொண்டாணிக்கி ஆசைப்படுத்தார் சாலா மந்தி இங்கே அடுத்து பார்க்குறோம் வண்ணாருடைய போல் அப்படின்னு பார்க்குறோம் அது ஒரு அழுக்கான ஒரு ட்ரெஸ் இருக்குது அது வந்து அவர் வந்து நல்லா போட்டிருக்காரு ஆனால் மட்டும் வந்து இன்னும் அப்படின்னா అది ఎవరు ఎప్పుడు తోచుకుండా దొరికారు అప్పుడు సులువు ఇప్పుడు ఎవరైనా సరే ఆ బాగా మురికైన ఒక చొక్కాని కడిగినప్పుడు వాళ్ళు కాలర్ మట్టుకి సరిగ్గా కడగలేదు అనుకోండి ఎవరు కడిగిన వాళ్ళు కాలర్ ని సరిగ్గా కడగలేదని చెప్పి అంటారు అన్నా నేను పాకురం ఈ సేకుడి ఎవరు నా దేవన్ అరు వనౌడి సౌకర్యతి పోల తీవన్ తొడ్రనం నిలకడే అలుకే నిలికి కొండే ఉకరని ఇక్కడ శుద్ధి చేసే వాళ్ళు ఎవరు అంటే మన దేవుడు ఆయన చాకలవాని సబ్బు వంటి వాడు ఆయన శుద్ధి చేస్తూనే ఉంటాడు. నమలారి పొడు ముడిగிறார் ఇగే మనం పాకును అవర్ పోల అది వంది ఆలుకలని నిలికి కొండే ఆయన మన ఆయన పరీక్షిస్తున్నాడు అలాగే చాకలవాని సబ్బు వలె ఆయన మనల్ని శుద్ధి చేస్తూనే ఉన్నాడు. నమనలు కూడా విటపుల దేవుని మనం ఎందుకు తిరుదట్ిరుక అబడిన ఈరోజు మనం విన్న ప్రకారము దేవుడు ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడు ఎంపిక చేసుకున్నాడు అని అంటే ఈ విషయం గురించి ఆయన మనల్ని శుద్ధి చేయాలి స్వరూపంలోనికి మనం మారాలని రోమిల్ ఇరవై తొమ్మిదిలో సహోదరుడు మనకు చూపించినట్లుగా రోమరి పత్రిక ఎనిమిది ఇరవై இங்கே பார்க்கும் பொழுது தம்முடைய குமாரன் குமாரன் அநேக சோதர்களையும் முதலி பெறவங்க இருக்கும் பொருட்டு தேவன் எவர்களையும் முன்னறிந்தாரோ அவர்களை தன்னுடைய குமாரியப்பா இருக்க முன் குறித்து இருக்கிறார் எந்த கனக தன குமரு அநேக சகோதரலோ ஜேஷு டவுனட்ல தேவடு எவரி எருகனோ வார தன குமாரினோ சாரூபியமும் நிர்ணயிச்சனும் தேவன் நம்முடைய அவருடைய குமார செயலுக்கு ஒப்பாய் மாறும்படியை நம்முடைய தொடர்ந்து ஒரு சுத்தி இருத்துக்கொண்டே இருக்கிறார் దేవుడు తన కుమార్ని స్వారు మనం రావడానికి మనల్ని ఎల్లవేళలా ఆయన శుద్ధీకరిస్తూనే ఉన్నాడు నన్ను దేవుని ముంకురికి పట్టమన్న అప్పుడున్నా దేవుని వాళ్ళకే ఒక సుతీర్పు మరి దేవుని ద్వారా ముందుగా నేను నిర్ణయించబడిన వాడిని అన్నట్లయితే మన జీవితంలో ఆయన ఈ శుద్ధీకరణ అనే క్రమాన్ని కార్యాన్ని చేస్తూనే ఉంటాడు ఇంకేందా మలిగా మరలా మనం మలిగా

కూర్చుని அடுத்து పోకమావర్ లెవీయின் Putriరేయ ಸುತ್ತగिरीతుని ఆ తర్వాత లెవీల కుమారుల్ని ఆయన నిర్మలము చేసాడని చెప్పి మనం చూస్తాం హైలైట్ అక్కడ ఒక మాటని నేను బాగా వివరించి 11తే ఏదగా చూపించి చెప్పాలనుకుంటున్నాను ಅದలో పోకరు వారు దేవుని వారగునట్లు தேவன் நம்மளை ஏன் சுத்தி இருக்கிறார்னா நம்ம கத்தருடையில இருக்கும்படிக்கு அவர் நம்மளை சுத்திகரித்து அவர் தொடர்ந்து சுத்திகரித்து கொண்டே இருக்கிறார் மனம் தேவனி வாரகுனட்லு தேவடு மனல்னி சுத்தி செஸ்துனே உன்னாடு இங்கே பார்க்குறோம் கத்தரோட இருக்கும்படிக்கு தேவன் நம்ம சுத்திகரிக்கிறார் தேவனி வாரகுனட்லு மனம் மனல்னி ஆயினா மனல் சுத்திகரிஸ்துனாடு அடுத்து ரெண்டாவது பதிப்போக்கு நீதியாய் காணிக்கை செலுத்தும்படிக்கும் அப்படின்னு பார்க்குறோம் அலாகே లేవీలు నీతిని అనుసరించి యహోవాకు నైవేద్యం చేయనట్లు సో నా కత్రుడిలో ఇరుకుంబడికి నా నీదియా కానికి సెలుతుంబడికి దేవుని సూతిరుతుకుంటే మరి దేవుని వారు అగునట్లును అలాగే నీతిని అనుసరించి జీవించే వారికి అగునట్లును ఆయన మనల్ని శుద్ధి చేస్తూనే ఉన్నాడు ఇప్పుడు ఇప్పటి ఒక మణిదినే దేవుని ప్రియమారుతున్నారు ఇటువంటి ఒక వ్యక్తి దేవుడు ఎంతో ప్రీతి కలిగి ఉన్నాడు అది నాలుగులో పాకురం అది మనం నాలుగో వచనంలో చూస్తాం యూదావిన్ కాణిక్యం ఎరుస్లేమిన్ కాణిక్యం కత్తర్ ప్రియమా ప్రియమారు కత్తర్ ప్రియమారు అప్పుడు మునుపటి దినంలో ఉండి నాట్లనో పూర్వపు సంవత్సరంలో ఉండి నాట్లనో యూదావారునో ఎరుషలేము నివాసనో చెవు నైవేద్యంలో ఇంపుగా ఉండను ఇక పాకురం పూర్వ నాடிலும் ముందన వర్షంపోలా அந்த காணிக்கு கர்த்தர் பிரியமாக இருக்கும்னு எப்படி பார்க்குறோம் அப்படின்னா ఇక్కడ మనం చూసినట్లు మునుపటి దినమంలో ஊர்வ சம்சரமும் ஒன்று பதினொன்றுல பார்க்கிறோம் மலாக்கி சூரியன் உதிக்கிற திசை தொடங்கி அது அஸ்தமிக்கிற திசை வரைக்கும் என் நாமம் ஜாதிகளுக்குள்ளே மகத்துவமாயிருக்கும் எல்லா இடங்களிலும் என் நாமத்துக்கு தூபமும் சுத்தமான காணிக்கையும் செலுத்தப்படும் என் நாமம் ஜாதிகளுக்குள்ளே மகத்துவமா இருக்கும் என்று சேனியல் கருத்தர் சொல்லுகிறார் మలాకి ఒకటి పదకొండు తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్య జనుములలో నా నామము ఘనముగా ఎంచబడును సకల స్థలములలో ధూపమును పవిత్రమైన అర్పణయును అర్పింపబడును అన్య జనుల జన జనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యముల కథపతి యహోవా సెలవిచ్చుచున్నాడు உதிக்கிற திசை தொடங்கி அதை அஸ்தமிக்கிற திசை வரைக்கும் என் நாமம் ஜாதிக்குள் மகத்துவமாயிருக்கும் எல்லா இடங்களிலும் என் நாமத்திற்கு தூவமும் சுத்தமான காணிக்க செலுத்தப்படும்

துவுக்கு ஸ்கூல்ஸோ பாட்டசாலோ பவித்திரமையான அர்ப்பணா தேவனுக்கு அர்ப்பாள் இன்னைக்கு உலகத்தில் உங்களுக்கு உங்களுடைய ஃப்ரெண்ட்ஸ் எல்லாம் சினிமா பற்றி பேசுறது சினிமா காரியங்களை கொடுத்து அவங்க டாக் இருக்கும் போது அதுக்கெல்லாம் நோ இதுக்கெல்லாம் நான் விலைக்கு இருப்பேன் அப்படின்னு உங்களை சுத்தீர்த்தி வாழ்ந்தீங்கன்னா நீங்கள் தேவனுக்குன்னு ஒரு சுத்தமான ஒரு காணிக்கை சொல்ல தெரியுது மாரி லோகங்களோ நீ ஸேஹித்துல அனைக மந்தி சினிமா காரியால் குறித்து மாட்டேனப்பு மீரு வாட்டி குறித்து நேற்று மாட்டணும் தயச்சேசு நான் மாட்டி அது செப்பின பவித்திரமையான அர்ப்பணி நீ ஜீவிதால்தான் அர்ப்பாரு இன்னைக்கு நீங்கள் வந்து உங்களுக்கு ஒரு இருக்குது இப்போ அம்மா வந்து இதை சொல்லும்போது உங்களுக்கு கஷ்டமாக இருக்குது இல்லை இல்லை நான் உபே பண்ணுவேன் அப்படின்னு சொல்லிட்டு நீங்கள் உபே பண்ணி நீ வாழ்ந்தீங்கன்னா பிரியமாக செஞ்சீங்கன்னா நீ ஒரு சுத்தமான ஒரு செலுத்த முடியும் మరి మీరు ఎంతో నీరసంగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రుల్లో ఎవరైనా సరే ఏదైనా పని చెప్పినప్పుడు నేను చేయను అని చెప్పకుండా మీరు వారికి లోబడి మీరు మీరు వారు చెప్పింది చేసినప్పుడు మీరు దేవునికి ఒక పవిత్రమైన అర్పణ అర్పించేవారిగా ఉంటారు కీల్పుడియా పిల్లంగ అమ్మవేతి ఒప్పట ఉంది ఉన్నా తెలియడం అప్పుడు అప్పుడు కేకర్ర పిల్లన కానికి కాణిక సెలత మీరు లోబడిన లోబడని పిల్లలుగా ఉన్నట్లయితే మీరు తల్లిదండ్రులకు ఎదురు మాట్లాడే పిల్లలుగా మాటకు మాట సమాధానం చెప్పేవారుగా ఉన్నట్లయితే దేవుడిని మీరు దేవుడికి మీరు పవిత్రమైన అర్పణ మీరు అర్పించలేరు నేను ముడివెడుకు నా పొయ్యి చుల్లమాట అప్పుడని ముడివెడితే నా నీ దేవునికి మా సుతమైన కానిక చెలవుతారు మీరు ఒక నిర్ణయం తీసుకోండి నేను అబద్ధం చెప్పను అని మీరు ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే అప్పుడు మీరు దేవునికి ఒక పవిత్రమైన అర్పణ అర్పించేవారిగా ఉంటారు అన్న కౌనికిరీలా పంపీ అన్నయ్య చెప్పే మాటలు వింటున్నారా తమ్ముడు ఇంకా వంద మొత్తం పిల్ల కాపీ కాపీ అడికే ఉంది ఎక్సమ్మ ఎప్పుడూ స్టాండర్డ్ ఎక్సమ్మకి మరి మీతో చదివే మిగతా పిల్లలు వాళ్ళు కాపీ కొడుతున్నప్పుడు నేను కాపీ కొట్టను నేను ఆ తప్పు చేయను అని మీరు ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే మీరు దేవునికి పవిత్రమైన అర్పణ అర్పించేవారుగా మీరుంటారు వాలీబు సోహరీ ఇక్కడ యవనస్తులైన సహోదరులు ఉన్నారు మనం కాలి ఎలందరూ ఎలందరూ నుండి నైట్లు తూంగరు వరకు ప్రస్తుతమాన మన కానికి సిలుతరం మరి ఉదయం లేచినందు మొదలుకొని రాత్రి నిద్రపోయేంత వరకు మనము దేవునికి ఒక పవిత్రమైన అర్పణ మనం అర్పిస్తున్నామా దేవుని నమ్ములు ఎప్పుడు ముడింబడి అని ఒప్పు దేవుడు మనల్ని పరీక్షించడానికి ఆయన మనల్ని శుద్ధి చేయడానికి మనల్ని మనం అప్పగించుకున్నామా మనం యోవన్లో పాకురం ஒப்பிம்பேசி மனித கண்டித்தாடி பாக்குறோம் எந்த சங்க நீளையோ காரியங்கள் இப்படி ஒரு காரியம் இப்படி ஒன்று அடையாளங்கள் அப்படி பார்த்துட்டு இருக்கிறாங்க லோக்கன்ல எந்தோ என்ன எந்தோ மந்தி லோக்கன்ல ஜரிகை அநேக சம்பவாலினி கவனிச்சு தேவன் ராக்கட்னு எதிர் சுஸ்து ஆனா நம்ம வந்து இது இப்படி ஒரு அடையாளமா அப்படி அடையாளமா பாக்குறது இது குர்த்தா அது குர்த்தா அது மனம் சொல்லட்லேது அதை தவிர நம்ம வந்து இயேசு கிறிஸ்துவ போல மாறணும் என்னுடைய மனவன் எப்போ வந்தா என்ன இயேசு கிறிஸ்துவ போல் மாறணும்னு சொல்லிட்டு நாம் ஒவ்வொரு நாளும் சுத்தி எடுத்துக்கொண்டே வாழும் பொழுது మనం ఆ గుర్తుల గురించి అయితే చూడట్లేదు కానీ నేను నా ప్రియుని నేను మారాలి అనే దాని పట్ల మన దృష్టి కేంద్రీకరించినట్లయితే ఒక మహిమకరమైన జీవితం మనం జీవించగలుగుతాం పేతురులో మనం ఒక మాట చదివాము పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇక్కడ ఒంటి పేరు వాస్తవం ఆరవ వచనంలో మనం చూస్తున్నాం ఏళ్ళ వాసక అదే పార్టీ వేయ విశ్వాసం ఏడవ వచనం మీరు గమనించినట్లయితే నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు

அனைத்துரீட்சா அடுவாடி கடினமான இருந்தாலும் சரி నమ్మటిది ఎన్ని వెలిపడిగిరదు మనం శోధించబడిన పరిస్థితుల్లో అయినప్పటికీ మనల్ని చాలా కఠినమైన పరిస్థితులు గుండా పోయే పరిస్థితులు అయినప్పటికీ మనం ఏది ప్రత్యక్ష ప్రత్యక్షపరుస్తున్నాము క్రిస్తు వెలిపడిగిరారా యేసు క్రీస్తు ప్రత్యక్షపరుస్తున్నామా క్రిస్తు వెలిపడం పోదుదా అంగ పోకరం ఉంగలకు పొగల్చియం కణము మహిమయం ఉండగా కనపడను సరి పోకరం యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మాత్రమే మీకు మెప్పును మహిమయు గణతయు

లేదు నా భార్య నా భర్త విధంగా చేసిన దానినే నా విధంగా నేను ప్రవర్తించానని మీరు చెప్పినట్లయితే మిమ్మల్ని మీరు సమర్థించుకున్నట్లయితే అక్కడ ఏసు క్రీస్తు యొక్క జీవం అనేది ప్రత్యక్ష మీకు సలబులు తంగులి తాంగులి అవంగా ఉంది ఎప్పుడైనా తీర్చుకోలు రాను కొంతమంది ఈ విధంగా తమని తామే వాళ్ళు తీర్పు తెచ్చుకుంటున్నారు నా కరెక్టార్కిర మనవి సూళ్ళ వంద కోముట్రో మరి సూళ్ళు ఏర్పడుతున్నాలో நான் கூப்பிடல நான்லாம் கூப்பிட மாட்டேன் அப்படிங்கிற மாதிரி ஒரு ஆப்பிள் ஜூஸ் இருக்குன்னா எத்தனை டைம் இப்படி இப்படி அசைச்சாலும் அதுலேருந்து வெளிவரது ஒரு ஆப்பிள் ஜூஸாக தான் இருக்கும் ஒரு கிளாஸில் நின்றுக ஆப்பிள் ஜூஸ் ஏ எவரு எந்த தண்ணி கதிலிச்சினா கூட தான் பயிட்டுக்கு வச்சது ஆப்பிள் ஜூஸே உண்டு இங்கே பாக்குறோம்னா எவ்வளவுதான் சோதிக்கப்பட்டு நெருக்கப்பட்டு அப்படிப்பட்ட சூழ்நிலை இருந்தாலும் நம்ம இடத்துலேருந்து வெளிவரக்கூடிய காரியங்கள் எல்லாமே அது கிறிஸ்துவின் ஜீவனாக தான் இருக்க முடியும் మరి ఆ విధంగా ఎన్ని ఇబ్బందులు గుండా ఇబ్బంది పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ ఎన్ని పరీక్షలు గుండా మనం వెళ్ళినప్పటికీ మనం గనక క్రీస్తుని ప్రత్యక్షపరిచినట్లయితే మనలో నుంచి జీవమే బయటకు వస్తుంది దేవుడి వరి భయంకపోదు దేవుని యొక్క రాకడ ఎంతో గంభీరంగా భయంకరమైనదిగా ఉంటుంది మరి ఆయన వచ్చి దినమున నిలిచి ఉండేది ఎవరు

ஜீக்கு நிலபட அவசமே போல ஆண்டு ஒவ்வொரு நாளும் பிரபா அனுமதி கழிவுகள் என்னென்னு విమర్శించుకొని ఇంకా మాలో శుద్ధి చేయబడి పడవలసిన కార్యములు ఏమున్నాయి మాకు చూపించండి ప్రభా అని మనం అడగాలి ఆ విధంగా ప్రతిరోజు మనం శుద్ధీకరించబడినప్పుడు దేవుని యొక్క ఆ యొక్క స్వరూపంలోనికి మనం పాలి భాగస్థలం దేవుడు మనలో ప్రతి ఒక్కరికి సహాయం చేయను గాక